Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. అవని రిషిలతో వచ్చేసాను. ప్రియా నీ దాన్ని పార్ట్ 149. ఇక కథలోకి వెళ్దాం. లేదు, మరోసారి వస్తాను. చెప్పడం మర్చిపోయాను. మా మరిది కూతురు సమీరా ఇండియా వస్తోంది. రిషి చెప్పాడా అని అడిగింది రాధారాణి. అవని లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది. కొద్దిగా వాగుడుకాయ్, ఏమన్నా అంటే పట్టించుకోకు, చిన్నపిల్లతత్వం అని చెప్పి అవనిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరోసారి వస్తానంటూ రాధారాణి వెళ్ళిపోయింది. సమీరా అంటే రిషి పెళ్లి నుంచి తప్పించిన అమ్మాయే కదా, అవనికి గుర్తుకొచ్చింది. వాళ్ళ పెళ్ళప్పుడు కూడా సమీరా వచ్చింది. ఎందుకో తనతో అసలు మాట్లాడలేదు. తనని చూడగానే ముఖం తిప్పేసుకుంది. ఇంకా ఏదేదో మాట్లాడింది కూడా. ఎందుకు ఆ అమ్మాయి వస్తుంటే అవనికి కాస్త కంగారుగా అనిపించింది. రిషికి తను తగను అని మాట్లాడినప్పుడు దూరపు బంధువని రాధారాణి చెప్తున్నా సరే ఎందుకో తనతో అయిష్టంగానే ఉంది సమీరా. వారం రోజుల తర్వాత ఓనాడు తన తమ్ముడితో ఫోన్లో మాట్లాడుతోంది అవని. అక్క, రేపు నీ బర్త్డే కదా, ప్లాన్స్ ఏంటి? తన తమ్ముడి మాటలకి అవనికి అప్పుడు గుర్తొచ్చింది తన బర్త్డే అని. ప్రస్తుతానికైతే ఇంకా ఏం లేదనుకో. అవును, నువ్వెప్పుడు వస్తున్నావు ఇంటికి అని అడిగింది అవని. ఇప్పుడే లేవక్క, హాలిడేస్ ఇస్తే 2-3 రోజుల కంటే ఎక్కువ ఇవ్వట్లేదు. ఓ రోజు వీలు చూసుకుని నువ్వే రాకూడదు అని అడిగాడు. మీ బావగారిని అడిగి చెప్తాను అంది అవని. ఒప్పించిరా అన్నాడు. అవని నవ్వింది. తను అడిగితే రిషి అసలు కాదనడు. సరే, ఖర్చులకు సరిపోతున్నాయా అవని అడిగింది. ఇబ్బంది ఏం లేదక్కా అన్నాడు. జాగ్రత్త, చదువు మీద దృష్టి పెట్టి నీ చదువైపోయాక నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డాక అంతా ఇక నీ ఇష్టం అంది అవని. అబ్బా, ఎప్పుడు ఇదే చెప్తావు, అయినా నేను స్టడీస్ని నెగ్లెక్ట్ చేయను అని విసుక్కున్నాడు. కాసేపు తమ్ముడితో ముచ్చటించి గదిలోకొచ్చింది అవని. రేపు తన బర్త్డే. అవని నవ్వుకుంది. ఈ రిషి ధ్యాసలో పడి నిజంగానే తనకేమీ గుర్తుండవు. తన మెదడులో మనసులో అతనే తిష్టవేశాడు. కాళ్ళు పైకి పెట్టుకుని వాలుగా సోఫా రెక్క మీద తలపెట్టుకున్నట్టు కూర్చుంది అవని. ఆమె ఒడిలో ఏదో మెత్తగా తగలగానే ఒక్కసారిగా అవని ఉలిక్కిపడింది. నెట్టివేయబోయి చివరి క్షణంలో ఆగిపోయింది. బుజ్జి కుక్కపిల్ల ఉంది ఆమె ఒళ్ళో. అవనికి కుక్కలంటే చచ్చేంత భయం. వెంటనే దాన్ని సోఫాలోకి కూర్చోబెట్టేసింది. అది బిక్కుబిక్కుమంటూ సోఫాలో పడుకుని చూస్తోంది. తల ఎత్తి చూసింది అవని వెనక్కి. సోఫా మీద చేతులు ఆనించి కాస్త వంగినట్టుగా ఆమె ముఖంలోకి చూసి కళ్ళు ఎగరేశాడు రిషి. డాగీస్ అంటే నాకు భయం అంటున్న ఆమె తలని తన తలతో చిన్నగా ఢీకొట్టాడు. ష్! అవని నుదురు రుద్దుకుంది. మరి ఆ రోజు లెక్క చేయకుండా రోడ్డు మీద పరిగెత్తా? ఆమె చెంప మీద చేయి వేసి అడిగాడు రిషి.
ఆ రోజు నాకే తెలియకుండానే పరిగెత్తాను అంటూ బుజ్జిగా ముడుచుకుని పడుకున్న దానివైపు ఒకసారి చూసి అతని వైపు చూసింది. అతను తిరిగి వచ్చి దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె పక్కనే కూర్చున్నాడు. నువ్వు సేవ్ చేసింది దీన్నే. అది చనిపోయిందని చెప్పకుండా అబద్ధం చెప్పాడు ఆమె సంతోషం కోసం. అవునా, పూర్తిగా హెల్దీ అయింది కదా. దాన్ని ముట్టుకోబోయి కూడా భయంగా చేతిని వెనక్కి తీసుకుంది అవని. ఎందుకంత భయం? ఆమె చేతిని గట్టిగా పట్టుకుని దాని మీద పెట్టాడు రిషి. అవనికి ఒక్కసారిగా శరీరం జల్లుమంది. అది ఖచ్చితంగా భయంతోనే. దాని శరీరం చాలా మెత్తగా తగిలింది. అవని గబుక్కున చేతిని వెనక్కి తీసుకుంది. నీకోసమే తెచ్చాను, అయితే తిరిగి పంపిస్తానులే అన్నాడు అతను. నిజంగా నిజం, నాకు అస్సలు అలవాట్లేదు అంది అవని బిక్కమొహం వేసి. రిషి ఆ కుక్కపిల్లని ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో దాన్ని నెమ్మదిగా నిమురుతున్నాడు. అయితే ఇప్పుడు పంపేయమంటావా? పాపం బుజ్జిగా ఉంది కదా. షటాప్ అతను సాగదీస్తూ అన్నాడు. నువ్వున్నావుగా, చూసుకోలేవా? అవని అతని మీదకి లేచింది. నేను ఇంతమందిని మెయింటైన్ చేయలేను కదా, నిన్ను చూసుకోవాలి, దాన్ని చూసుకోవాలి, నాకు కష్టం కదా అంటున్న అతని భుజం మీద కొట్టి, నేనే అలవాటు చేసుకుంటానులే మెల్లిగా, ఉండనివ్వు పాపం, ఇంతకీ వీళ్ళమ్మేది అని అడిగింది అవని. లేదు దానికి, అందుకే తెచ్చాను అన్నాడు రిషి. అయితే ఉంచు అంటూ తన చూపుడు వేలు తీసుకెళ్లి దాని తల మీద పెట్టింది. అది ఒక్కసారిగా తలపైకెత్తగా అవని ఉలిక్కిపడి చేతిని వెనక్కి తీసుకుంది. పులిపిల్ల పిల్లి పిల్ల అయిందే ఎందుకు అని అడిగాడు రిషి. ఎందుకంటే ఇక్కడుంది కుక్కపిల్ల కాబట్టి అంటున్న అవని మాటలకు అతను నవ్వేశాడు. పట్టుకో. ఊహు ఊహు. ఆమె తల మీద ఒక్కటిచ్చి ఆమె ఒడిలో పెట్టేశాడు రిషి. దాన్ని తోసేయలేక ఉంచలేక అలాగే బిగుసుకుపోయింది అవని. రిషి దానికోసం బెడ్ రెడీ చేశాడు. అవని ఒడిలో ఉండి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. చుట్టూ ఒకసారి చూశాడు. అది ఆవలిస్తూ తల పక్కకు పెట్టుకుని కళ్ళు మూసుకుంది. ఆ టైంలో భలే ముద్దుగా అనిపించింది ఆమెకి. దగ్గరికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేక దూరంగా ఉండి మురిసిపోతోంది. అవని హడావుడిలో తన బర్త్డే సంగతి అతనికి చెప్పడమే మర్చిపోయింది. తెల్లవారుజామున 3 గంటల సమయం. రిషి భుజం మీద తల పెట్టుకుని అతని మెడ చుట్టూ చెయ్యి వేసి గాఢ నిద్రలో ఉంది అవని. ఆమె చెంప మీద అతను ముద్దు పెట్టుకున్నాడు. అవని నెమ్మదిగా కదిలింది. ఆమెను తట్టి లేపడంతో కళ్ళు ఎత్తి చూసింది అతని వంక. భారంగా తెరిచిన కనురెప్పలు అతని వంకే ప్రశ్నార్థకంగా చూస్తున్నాయి. Happy birthday to you dear దెయ్యం అనగానే అంత నిద్రలో అవని కనులు ఆశ్చర్యంతో వెడల్పయ్యి ఆమె పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. నెమ్మదిగా ఆమె చెంప మీద నుంచి జుట్టులోకి వేళ్ళు ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమెకు నిజంగానే అది వెలకట్టలేని బహుమతి. బజ్జోయిక అన్నాడు. అవని అలాగే చూస్తుంది. ఆమె పెదవుల మీద తడి అద్దాడు. ఆమె కనులు మూసుకుపోయాయి. నెమ్మదిగా ఆమె నుంచి దూరం జరిగాడు. కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది అవని. ఆమె కళ్ళల్లో చిరుతడి తలుక్కున మెరిసింది. అది అతడి చూడకుండా గబుక్కున అతని గుండెల్లో ముఖం దాచుకుంది. నిద్రొస్తుందా? ఆమె తల వెనుక నెమ్మదిగా నిమురుతూ అడిగాడు రిషి. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. ఊహు, నీకెలా తెలుసు అని అడిగింది అవని. ఎలాగో తెలుసుకున్నానులే అన్నాడు రిషి మరోసారి ఆమె తల మీద ముద్దు పెట్టుకుని కౌగిలించుకుంటూ. అవనికి సంతోషంతో ఏడుపొచ్చేసింది. తను కల్లో కూడా ఊహించని జీవితం తనదైపోయింది. చెప్పొచ్చు కదా, మరింత అతనిలో ఒదిగిపోతోంది అవని. లాస్ట్ మంత్ తెలుసు నాకు, నీ తమ్ముడే చెప్పాడు అన్నాడు రిషి. అవని కళ్ళు ఎత్తి ఆశ్చర్యంగా చూసింది అతని వంక. అంటే నేను లేనప్పుడు కూడా మీరు మాట్లాడుకుంటారా? ఆమె అడుగుతుంటే ఆమె తల మీద చిన్నగా తట్టాడు రిషి. మాట్లాడుకోవాలంటే నీ పర్మిషన్ కావాలా? అతను అడుగుతుంటే సంబరంగా చూస్తూ అడ్డంగా తల ఊపింది అవని. నిద్ర డిస్టర్బ్ చేశానా? ఆమె చెక్కిలి నెమ్మదిగా నిమురుతూ అడిగాడు రిషి. అవని లేదు అన్నట్టు తలాడించింది. అతని చేతిని తన నడుము చుట్టూ వేయించుకుంది. అందుకే ఆ బుజ్జిదాన్ని గిఫ్ట్గా తెచ్చావా? అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది అవని. తమరి సాహస విన్యాసాలు చూసి అవంటే ఇష్టం అనుకున్నాను, నాకేం తెలుసు అతను పెదవి విరిచాడు. రోడ్డు మీద అలా కనిపించగానే జాలి వేసింది. నిజానికి అసలు ముట్టుకొని కూడా ముట్టుకొని నేను, అలవాటు లేదు అంది అవని. సర్లే, నీకు అలవాటయ్యే వరకు అవుట్ హౌస్లో ఉంటుంది అన్నాడు రిషి. పర్లేదు, నేను చూసుకుంటాను అంది. ఇక ఆపై నీకు నచ్చని చేయాల్సిన అవసరం లేదు అన్నాడు రిషి. తెలియకుండానే ఆమె నడుము మీద అతని పట్టు పెరిగింది. అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుని thank you అంది అవని. కుక్క పిల్లకా? ఆమె గడ్డం పట్టి తల పైకెత్తుతూ అడిగాడు. కాదు. మరి? చాలా ఉన్నాయి అన్నిటికీ అంది అవని. ఇలాంటి తిక్క మాటలే ఆపై అతను గొంతు తగ్గించి చెబుతూ ఆమె కింద పెదవిని ముద్దాడాడు. ఆమె లాలింపు అతని పాలింపులో ఆ రాత్రి మరింత అందంగా గడిచిపోయింది. మర్నాడు ఉదయం నిద్ర కళ్ళతోనే అతని కోసం వెతికిన అవనికి రిషి జాడ కనిపించలేదు. బాల్కనీ తలుపు గాలికి సన్నగా ఊగుతోంది. జుట్టు అంతా పైకి ముడిపెట్టి నిద్ర ముఖంతోనే అటువైపుకి నడిచింది. కుర్చీలో కూర్చుని కాళ్ళు రైలింగ్ పైన పెట్టి ఆకాశంలోకి ఏపుగా పెరిగిన చెట్ల వైపుకు చూస్తున్నాడు రిషి. ఆమె రావడం గమనించి అప్పుడే లేచావేం అని అడుగుతూ చెయ్యి అందించాడు.
అతని చేతిని పట్టుకుని అతన్ని సమీపించింది. కాళ్ళకి కిందకి పెట్టేసుకుని ఆమెను ఒడిలోకి లాక్కున్నాడు రిషి. అప్పుడే నిద్రలేవడంతో ఆమె ముఖం కాస్త ఉబ్బినట్టుగా ఉంది. ఆమె జుట్టు పాయలు పాయలుగా ఆమె మెడ మీదకి జారిపోతోంది. ఆమె మెడవంపు మీద నాట్యమాడుతున్న ఈ పిల్ల వెంట్రుకలకి ఎంత ధైర్యం, తననే వెక్కిరిస్తాయా అనేది రిషి ఫీలింగ్. ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంటూ రిషి వైపు తల తిప్పి చూసింది అవని. నీ బర్త్డే వల్ల ప్లాన్స్ ఏంటి? ఆమె మెడవంపులో ముఖం దాచుకుంటూ అడిగాడు రిషి. ఏమున్నాయి, ఏమీ లేవు. అతడి వెచ్చటి కౌగిలిలో ఇంకాస్త ఒదిగిపోతూ అంది అవని. ఎందుకలా? అప్పటికే అతని పెదవులు మాయకి ఆమె ఉక్కిరి బిక్కిరైపోసాగింది. ఆమె టీషర్ట్ చాటు నుంచి అతని చల్లటి చేతులు ఆమె వెచ్చటి శరీరం పైన చేరాయి. వదలండి స్వామి. గబుక్కున లేవబోయింది కానీ అతడు గట్టిగా పట్టుకోవడంతో అలాగే ఉండక తప్పలేదు అవనికి. ఆమె పరిమళం అతడిని వివసుని చేయసాగింది. ఇంతందంగా ఎలా పుట్టావు? తన్మయత్వంలో మునిగిపోయి అన్నాడతను. అతని భుజం మీద ఒక్కటిచ్చింది అవని. అబ్బా! కీచుగా అరిచాడు రిషి. నీ మాయ మాటలు నేనేమీ నమ్మను. ఒకప్పటి తమరి పొగడ్తలు నేనేమీ మర్చిపోను. నవ్వుతున్న అతన్ని అవని గుర్రుగా చూస్తూ అంది. నిజం చెప్తే నమ్మేవారు లేరిప్పుడు. అతని జుట్టు లాగిపెట్టి, అబ్బా ఇన్ని అబద్ధాలు ఎక్కడా నేర్చుకున్నావు అసలు నువ్వు అని మరింత ముద్దొస్తున్న పతిని చూస్తూ మరింత ప్రేమగా అతని జుట్టు సవరించి బుగ్గల్లాగింది అవని. ఏయ్ ఏంటిది అని అడిగాడు. ముద్దొస్తున్న ఇవాళ అవని మాటలకు పెదవులు సాగదీశాడు. ఏం కావాలి నీకు అని అడిగాడు. ఈ కూల్ మ్యాన్ ఫైర్ మ్యాన్ అవ్వకుండా ఉంటే అదే చాలు నాకు అవని చెప్తుండగా ఆమెను రెండు చేతులతో ఎత్తి పైకి లేపాడు. ఎత్తి బెడ్ మీద వేయడంతో అవని కీచుగా అరిచి దిండుని తీసుకుని అతని వైపుకి విసిరింది. రౌడీవి నువ్వు, నేనింకా ఏదో ఎక్స్పెక్ట్ చేశాను అంటూ నడుము రుద్దుకుంది అవని. ఏం ఎక్స్పెక్ట్ చేశావు? కళ్ళు ఎగరేశాడు రిషి. ఏం లేదు అవని మూతి ముడిచింది. ఇవాళంతా నీతోనే, నేను బయటికి వచ్చేసరికి ప్లాన్స్ ఏంటో డిసైడ్ చేసి పెట్టు తల అందుకుంటూ అన్నాడు రిషి. ఎక్కడికి వద్దు, ఇంట్లోనే ఉందాం దిండును హత్తుకుని అతన్నే చూస్తూ చెప్పింది అవని. అతను మంచం దగ్గరికి వచ్చి ముందుకు వంగి ఆమె చిట్టు ముక్కు పట్టుకుని లాగి కుదరదు అంటూ ఆమె నుదురు మీద అరచేత్తో పొడిచి వెళ్ళిపోయాడు. సైలెంట్లో పడేసిన ఫోన్ చేతుల్లోకి తీసుకుంది అవని. ప్రతిమ నుంచి, ప్రదీప్ నుంచి మెసేజ్లు, మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వాళ్ళకి తప్ప ఇంకెవరికీ తెలియదు కదా తన బర్త్డే అని నవ్వుకుంది. వాళ్ళకి తిరిగి కాల్ చేసింది. రిషి వచ్చేసరికి మాట్లాడుతూ కనిపించింది. టైం అవుతున్నట్టు చూపించి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళమన్నట్టు సైగ చేశాడు రిషి.
అవని అడ్డంగా తలాడించింది. మరో 10 నిమిషాలైనా ఆమె ఫోన్ కట్ చేయకపోవడంతో విసుగ్గా ఆమె దగ్గరికి వెళ్ళాడు రిషి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంకా నచ్చితే మీ స్నేహితులకి షేర్ చేయండి. మొత్తానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్, కామెంట్స్, లైక్స్ ఇవే నాకు పెద్ద పెద్ద గిఫ్ట్స్ అన్నమాట. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.